Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాలకు వస్తే మేషరాశి పన్నెండు రాశులలో ఒకటవ రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి ఎంతో ఆహ్లాదకరంగా ఉండబోతూ ఉంది. ఇంట్లో కుటుంబ సభ్యులతో మీరు కలిసి సమయాన్ని గడుపుతారు. బంధుమిత్రులను కలుసుకునేటటువంటి అవకాశాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. మీరు ఒక శుభవార్తను కూడా వింటారు. ఈ రాశి వాళ్ళు ఉద్యోగస్తులకు రేపటి రోజున పనులు త్వరగా పూర్తి చేయడం ద్వారా మీరు పని ఒత్తిడి నుండి ఈ సమయంలో బయటపడతారు. మీ ఆఫీసులో మీకు మంచి గుర్తింపు లభించనుంది. ఇక ఎప్పటి నుంచో మీకు పెండింగ్లో పడినటువంటి పనులను ఇప్పుడు మీరు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు తిరిగి పొందాల్సినటువంటి డబ్బులు ఎవరైతే ఇస్తారో ఆ డబ్బులు మీకు గనక పెండింగ్లో ఉంటే గనక ఈ సమయంలో మీరు ఆ డబ్బులను పొందే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటారో మీరు వాళ్లకు డబ్బులను తిరిగి ఇచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఇక అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వాళ్లకు మీరు చెడు అలవాట్లకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశివారు రేపటి రోజున share market, speculation, bit coins, crypto currency ఇలా వీటిలో ఇదివరకు ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వాళ్లకు ఇప్పుడు ఆ డబ్బులు అనేవి మంచి లాభం రూపంలో తిరిగి వస్తుంది. అదేవిధంగా వీరికి రేపటి రోజున పలు విధాలుగా ధనలాభం కలిగే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు ఆరోగ్య సమస్యల నుండి మీరు బయటపడతారు. అలాగే అనుకోకుండా డబ్బు వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు మీరు చేస్తున్న వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. ఆర్థికంగా మీరు దృఢంగా మారుతారు. చేసేటటువంటి పనులు ఈ సమయంలో సకాలంలో పూర్తి అవుతాయి. అదేవిధంగా మీకు రావాల్సినటువంటి బిల్స్ కూడా వస్తాయి. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం లక్ష్మీ స్తోత్రాలు పఠించుకోండి. అదేవిధంగా దుర్గామాత ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని తల్లికి పూలమాలను సమర్పించడం ద్వారా మీకు ఉండే ఆర్థిక ఇబ్బందులు, సమస్యల నుండి బయటపడతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితం ఉంటుంది. కృషి ఫలిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు వస్తాయి. మనస్సులోని కోరిక నెరవేరుతుంది. కొన్ని ఆటంకాలు ఉన్నా కూడా చివరికి పని పూర్తి చేస్తారు. ఆపదలు తొలగుతాయి. గృహ నిర్మాణాది పనులు ముందుకు సాగుతాయి. ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. ఆనందంగా కాలం ముందుకు సాగుతుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆపదలు ఉన్న కార్యసిద్ధి ఉంటుంది. సాహసోపేత నిర్ణయాలు లాభాన్ని ఇస్తాయి. చక్కటి ఆలోచనలు వస్తాయి. ప్రశంసలు పొందుతారు. అదృష్టం పడుతుంది. దగ్గరి వారి వల్ల మేలు జరుగుతుంది. శత్రువులు మిత్రులవుతారు. గృహంలో శాంతి లభిస్తుంది. విష్ణు దర్శనం ఆనందిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకు రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం వరిస్తుంది. అనుకూల వాతావరణం నెలకొంటుంది. దైవరక్షణ లభిస్తుంది. ఒత్తిళ్లను తట్టుకుని నిలబడతారు. మీ మంచితనం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. క్రమక్రమంగా అభివృద్ధి సొంతమవుతుంది. చంచల స్వభావం వల్ల విఘ్నాలు ఎదురవుతాయి. దగ్గరి వారి ప్రమేయంతో సమస్యలు తొలగుతాయి. శివ ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన విజయం సాధిస్తారు. ఉద్యోగంలో శుభం జరుగుతుంది. బంగారు భవిష్యత్తుని నిర్మిస్తారు. అనుకున్నది సిద్ధిస్తుంది. గొడవలకు తావివ్వద్దు. ఇబ్బంది కలిగించేవారు ఉన్నారు. ఒక శుభం జరుగుతుంది. ఖర్చు పెరిగినా పెద్ద ఇబ్బంది ఏమీ రాదు. గృహంలో శుభాలు జరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శక్తి కోసం కుజశ్లోకం చదవాలి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్నది సాధిస్తారు. అనేక విధాలుగా శుభకాలం నడుస్తోంది. విజ్ఞానవంతులు అవుతారు. ఏ పని చేసినా ఇంట్లో వారితో చెప్పి చేయండి. కుటుంబ సభ్యుల వల్ల శాంతి కలుగుతుంది. మిత్రుల వల్ల కలిసి వస్తుంది. వ్యాపారపరంగా విశేష లాభం ఉంటుంది. స్థిరత్వం లభిస్తుంది. చంచలత్వం పనికిరాదు. శుభవార్త వింటారు. విష్ణునామస్మరణ శుభాన్నిస్తుంది. తులారాశి. తులారాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. అభివృద్ధికి అనుగుణంగా ఆలోచనలు చేస్తారు. సమష్టి నిర్ణయం విజయాన్ని ఇస్తుంది. కీర్తి లభిస్తుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. స్థిరచరాస్తులు ఏర్పడతాయి. కొన్ని సమస్యల నుంచి విముక్తులవుతారు. బుద్ధిబలం అవసరం. ఏమరపాటుతో నష్టం వస్తుంది. కొన్ని ఇబ్బందులున్నాయి. ఇష్టదేవతారాధన మేలు చేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే అవసరాలకు ధనం లభిస్తుంది. మంచి పనులు చేసి విజయం సాధిస్తారు. కొందరి వల్ల మేలు జరుగుతుంది. ఆర్థిక అంశాలలో మోసపోయే ప్రమాదం ఉంది. శత్రువుల వల్ల ఇబ్బందులు వస్తాయి. శాంతచిత్తంతో వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాలలో మేలైన ఫలితాలు ఉంటాయి. మొహమాటం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రయాణాలలో జాగ్రత్త. శని శ్లోకం శక్తినిస్తుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చిత్తశుద్ధితో పనిచేసి విజయం సాధిస్తారు. ముఖ్య కార్యాలలో శ్రద్ధ లోపించనీయకండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అపోహలకు తావివ్వకండి. ఆర్థికంగా కష్టకాలం. సరైన ప్రణాళికల ద్వారా మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఆవేశం పనికిరాదు. సున్నితమైన అంశాలలో ఓర్పు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదవాలి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నమ్మకంతో పనిచేసి విజేతలుగా నిలుస్తారు. ఎటు చూసిన విజయమే కనిపిస్తుంది. మంచి భవిష్యత్తు కోసం నిర్ణయాలు తీసుకునే సమయం ఇది. ఆర్థికంగా ఉత్తమ కాలం నడుస్తోంది. స్థిరాస్తులు ఏర్పరచుకునే అవకాశం ఉంది. తాత్సారం పనికిరాదు. ప్రలోభాలకు లొంగవద్దు. ఖ్యాతి లభిస్తుంది. శాంతిచిత్తంతో ఆనందం లభిస్తుంది. శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయి. ఎంత బాగా ప్రయత్నం చేస్తే అంత ఉత్తమ జీవితం లభిస్తుంది. లక్ష్యం సిద్ధిస్తుంది. భోగభాగ్యాలు ఉన్నాయి. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక చింతనతో అనర్థాల నుంచి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపాలి. ఒక శుభం జరుగుతుంది. శాంతి లభిస్తుంది. ఇష్టదేవ స్మరణ మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే స్థిరచిత్తంతో పనిచేయండి. జయకేతనం ఎగురుతుంది. అభివృద్ధి కోణంలో గొప్ప ఫలితాలు ఉన్నాయి. గుర్తింపు లభిస్తుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. దూషించిన వారే కీర్తిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయం మంచి భవిష్యత్తునిస్తుంది. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. ఖర్చు పెరుగుతుంది. మహాలక్ష్మి ధ్యానం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.